హలో, హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భూములు అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. ఈ ప్రాపర్టీ మొత్తం వచ్చి మన 41 ఎకరా అండి. సాయిల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది సాయిల్ అయితే. చంద్రశేఖరపురం మండల హెడ్ క్వార్టర్స్ దగ్గరలోనే వస్తుందండి ఈ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీకి దగ్గరలో కూడా రెండు బైపాస్లు ఉన్నాయండి, నేషనల్ హైవే బైపాస్లు. ఇది టోటల్గా 41 ఎకరా అండి. రైతులు ఒక ఎకరా ధర వచ్చి 9,50,000 చెప్తున్నారు. మనం బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంది. టైటిల్ అయితే క్లియర్ అండి. ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా చంద్రశేఖరపురం మండలం కిందకు వస్తుంది ఈ ప్రాపర్టీ. చంద్రశేఖరపురం మండల హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక 3 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ ప్రాపర్టీకి. సింగరాయకొండ మైదుకూరు 4 లైన్ బైపాస్కి వచ్చి ఒక 2 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి ఈ ప్రాపర్టీకి. మన గ్రీన్ఫీల్డ్ హైవేకి 7 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి ఈ ప్రాపర్టీకి. సీతారాంపురం అంటే నెల్లూరు జిల్లా సీతారాంపురం మండలానికి ఒక 25 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ ప్రాపర్టీకి. చుట్టూ ఫినిషింగ్ ఉందండి, మీరు కూడా చూడొచ్చు. చుట్టూ ఫినిషింగ్ అయితే ఉంది, గేటు సదుపాయం కూడా ఉంది. ప్రస్తుతానికి ఈ 41 ఎకరాల్లో 4 మోటార్లు అయితే దింపున్నారు, 4 బోర్లు అయితే దింపున్నారండి. 4 బోర్లు మోటార్లు అయితే ఉన్నాయి. 2 మోటార్ల వరకే రన్ చేస్తున్నారండి. 5 కూడా సోలార్ ఫినిషింగ్ అండి, సోలార్ మీద రన్ చేస్తున్నారు. మీరు వీడియోలో కూడా చూడండి. ఒక్కొక్క మోటార్లో వచ్చి 2.5 ఇంచు వాటర్ వస్తుంది. ఒక్కొక్క మోటార్లో వచ్చి 2.5 ఇంచు వాటర్ వస్తుంది. ఈ 41 ఎకరాల్లో శ్రీగంధము, ఎర్రచందనం చెట్లు వేస్తున్నారండి. 15 ఎకరాల్లో ఎర్రచందనము, శ్రీగంధనం వేస్తున్నారు, కలిపి వేస్తున్నారండి. మిగతాదంతా ప్లెయిన్ ల్యాండ్ అండి, ఖాళీ ల్యాండ్ అండి. దాంట్లో రైతులు వచ్చి మిర్చి పండించారు, బాగానే వచ్చింది. ఈ 2 మోటార్లనే రన్ చేశారండి. టోటల్గా డ్రిప్ ఇరిగేషన్ అండి, టోటల్గా డ్రిప్ ఇరిగేషను. ఈ ల్యాండ్కి దగ్గరలో వెలుగొండ ప్రాజెక్టు కెనాల్, పెద్ద కెనాలు ఒక 300 మీటర్ల డిస్టెన్స్లో వస్తుందండి. ఆ కెనాల్ నేరుగా మన చంద్రశేఖరపురం చెరువులోకి పోతుందండి. చంద్రశేఖరపురం చెరువులోకి పోతుంది. ఆ కెనాల్ కూడా దగ్గరే వస్తుంది. ఈ కెనాల్ ఈ ఈ ఈ పొలానికి రోడ్లు కానీ, కెనాల్స్ కానీ, మండల హెడ్ క్వార్టర్స్ కానీ చాలా దగ్గరలో వస్తుంది. రేటు కూడా చాలా రీజనబుల్ రేటేనండి. ఇద్దరు రైతులు ఈ 41 ఎకరాకి 1B అడంగులు డైక్లాడు RHS copy, పట్టాదారు పాస్బుక్, A1 రిజిస్టర్లో లింక్ అయ్యి ఉంది. వీళ్ళు కూడా రీసెంట్గానే ఈ మధ్య ఒక 1 ఇయర్ అయింది తీసుకొని.
చాలా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ కూడా. మండల హెడ్ క్వార్టర్స్ అతి దగ్గరలో ఈ 41 ఎకరా అండి సేల్కి వచ్చింది. ప్రకాశం జిల్లా చంద్రశేఖరపురం మండలానికి చేరువలో మైదుకూరు సింగరాయకొండ బైపాస్కి 2 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి. గ్రీన్ఫీల్డ్ హైవేకి ఒక 7 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, చాలా బాగుంది. సాయిల్ అయితే ఎక్స్ట్రాడినరీ. చంద్రశేఖరపురం మండల హెడ్ క్వార్టర్స్ దగ్గరలోనే వస్తుందండి ఈ ప్రాపర్టీ. టోటల్గా 41 ఎకరా అండి. రైతులు ఒక ఎకరా ధర వచ్చి 9,50,000 చెప్తున్నారు. Thank you sir, ఉంటానండి.